పేరు మార్చుకోవడం రక్షణ కాదు, బ్రతుకు మారాల. ఏం మారాలి? మన జీవితం మారాల. మనం ఒప్పుకున్న దానికి కట్టుబడి జీవించాల. అది రక్షణ అంటే. రక్షణ అంటే దేవుడి దగ్గర మనం ఏదైతే ఒప్పుకున్నామో ఆ ఒప్పుకున్న దాన్ని బట్టి చేయాలి. నీటిలోకి వెళ్ళిపోయి మునిగిపోయి లేచిపోయి వచ్చి మరలా 3 రోజులు అయిపోయిన తర్వాత బారులో కూర్చుంటే రక్షణ కాదు. బాప్తీసం తీసుకున్న తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, అల్లరి చిల్లర మాటలతోటి ఇష్టానుసారమైన జీవితాన్ని గడిపేస్తే రక్షణ కాదు. మరి రక్షణ ఏంటి అంటే నువ్వు నీటి బాప్తీసం తీసుకోవటానికి వెళ్తావు కదా, అక్కడ దైవజనుడు అడుగుతాడు, నీవు నిజముగా నీ పాపం నువ్వు ఒప్పుకుంటున్నావా అని అడుగుతారు. అప్పుడు ఆయన ఏమంటారు తెలుసా? బాప్తీసం తీసుకుంటారు కదా, నేను నా పాపములన్నీ ఒప్పుకొనుచున్నాను అంటాడు. నా నోటితో నేను ఒప్పుకుంటున్నాను, ఇక మీద నేను ఏ పాపము చేయను. నీవు నిజమైన రక్షకుడని ఈ యేసుక్రీస్తు ప్రభుని నువ్వు దేవుడికి అంగీకరిస్తావా అని అడుగుతారు. అప్పుడు ఏం చెప్తారు? నేను యేసుక్రీస్తు ప్రభువే దేవుడు, ఆయనే రక్షకుడు అని ఒప్పుకుంటారు. ఆ ఒప్పుకోలు ఏదైతే ఉందో దానికి కట్టుబడి జీవించడమే రక్షణ. బట్టలు మార్చేసుకోవటం కాదు. నీటిలోకి వెళ్ళి వచ్చేసిన తర్వాత తెల్ల వస్త్రాలు వేసేసుకుంటే రక్షణ కాదు. తెల్ల వస్త్రాలు వేసేసుకుని మందిరానికి వెళ్ళిపోతే రక్షణ కాదు. బైబిల్ పట్టుకుని రోజు ప్రార్థనకి వెళ్ళి వచ్చేస్తూ ఎక్కడ పడితే అక్కడ కూర్చుని తినేసి తిరిగేసి ఆడేసుకుంటే రక్షణ కాదు. రక్షణ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒప్పుకున్న దానికి కట్టుబడి జీవించడం. చాలా మంది ఇది తెలియక రక్షణ తీసేసుకున్నారు, పేరు మార్చేసుకున్నారు, బ్రతుకు మారిపోయింది. ఎక్కడ మారిపోయింది? చూపించేవాడు ఎక్కడ నన్ను బ్రతుకు మారినట్లుగా.